Hello friends, welcome to P V Foods. నేను మీ లక్ష్మి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ కొత్తిమీర పచ్చడి. చాలా టేస్టీగా ఉండే ఈ దొండకాయ కొత్తిమీర పచ్చడి సింపుల్ ప్రాసెస్లో చిటికలో చేసేద్దానండి. ఇక్కడ రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే ఎనిమిది నుంచి పది పన్నెండు వరకు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. మీరు మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకో. ఒక మూడు వందల గ్రాముల దొండకాయలను కూడా తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి మొత్తం మగ్గేంత వరకు మనం మధ్య మధ్యలో కదుపుకుంటూనే ఉండాలి. అలాగే దొండకాయలు మనం ఏం వాటర్ వేయక్కర్లేదండి. దొండకాయలో ఉన్న వాటర్తోనే చక్కగా దొండకాయ అనేది మెత్తపడుతుంది. దీంట్లో ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టు మనం మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉన్నామంటే దొండకాయ చక్కగా మెత్తపడుతుంది, మగ్గుతుంది కూడా. దీంట్లోనే మనం ఒక ఐదారు రేకుల వరకు వెల్లుల్లి రేకులు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక ఐదారు రేకులు అయితే సరిపోతాయి. ఇలా వెల్లుల్లి రేకులు కూడా యాడ్ చేసేసుకొని అలాగే రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టమాటాని సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఇలా పెట్టేసిన తర్వాత మెత్త పడుతుంది అన్నాక మనం టమాటాని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని టమాటా పైన స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసేసుకొని ఒకసారి టమాటా మీద స్కిన్ అనేది సపరేట్ అవుతుందో లేదో చెక్ చేద్దాం. చూసారు కదా, ఇలా స్కిన్ సపరేట్ అవుతున్నప్పుడు మనం ఒక గుప్పెడు కొత్తిమీర అయితే తీసుకొని వేసేసేయాలి. ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసి తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటే కొత్తిమీర కూడా చక్కగా మగ్గుతుంది. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, పూర్తిగా చల్లారిన తర్వాత ఈ మొత్తాన్ని మనం మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకొని దీంట్లోనే మనం రుచికి సరిపడే అంత ఉప్పు కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం ఆల్రెడీ వెల్లుల్లి రేకలు ముందుగానే వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వేసుకోక్కర్లేదు. రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక పెద్ద గోలీ సైజ్ అంత చింతపండుని నానబెట్టి ఆ చింతపండుతో సహా ఇలా యాడ్ చేసేసుకొని పూర్తిగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా పూర్తిగా బాగా మెత్తగా కాకుండా ఇలా కొంచెం కోర్సుగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు పోపు అయితే రెడీ చేసుకోవాలి. ఇలాగా నాలుగైదు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ సాయమినపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఫ్లేవర్ కోసం మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, మనం వెల్లుల్లి రేకలు దంచి యాడ్ చేసుకొని అలాగే రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మొత్తం పోపుని మనం పచ్చడిలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉండే దొండకాయ కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేసి చెప్పండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.